ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము చైత్రమాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని, అంటే శ్రీరామ నవమి తర్వాత వచ్చే పౌర్ణమి హనుమత్ జయంతి అని కొన్ని ప్రాంతాల వాళ్ళు చేస్తారు, అందరూ కాదు. కొన్ని ప్రాంతాల వాళ్ళు మాత్రం వైశాఖ మాసంలో వచ్చేటువంటి బహుళ దశమి, బహుళ దశమి కొన్ని ప్రాంతాల వాళ్ళు చేస్తారు. వైశాఖ బహుళ దశమి హనుమత్ జయంతిగా ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. కొద్ది మంది మాత్రం ఇప్పుడు వచ్చేటువంటి చైత్ర మాసంలో శ్రీరామ నవమి తర్వాత వచ్చే పౌర్ణమి చైత్ర పౌర్ణమి అంటాం. ఈ చైత్ర పౌర్ణమిని కొద్ది మంది హనుమత్ జయంతి చేస్తారు, కొద్ది మంది వైశాఖ బహుళ దశమి తిథి నాడు చేస్తారు. సరే, ఈ హనుమత్ జయంతి రోజున మాత్రం తప్పనిసరిగా ఎవరు ఏది పెద్ద పెద్దగా పూజాది కార్యక్రమాలు నిర్వహించకపోయినా సింపుల్గా ఈ చిన్న ప్రక్రియ అనేది ఆచరిస్తే చాలు. ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టించండి. బెల్లం ముక్క నైవేద్యం పెట్టి శ్రీరామ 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 అని నూట ఎనిమిది సార్లు జపించండి. బెల్లం ముక్కనేమో నైవేద్యంగా ఇవ్వండి. కొబ్బరికాయ, పూలు, పళ్ళు, తమలపాకులు అన్నీ తీసుకెళ్తుంటారు జనరల్గా. దానితో పాటుగా ఇంత బెల్లం ముక్కను కూడా ఇవ్వండి స్వామివారి గుడిలో నైవేద్యానికి ఇచ్చి బ్రాహ్మణ ఆ పూజారి అర్చన అనేది చేస్తుంటారు. ఈ లోపుగా మీరు చక్కగా శ్రీరామ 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 అని నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని జపించండి చాలు. ఆ రోజున గనక ఈ మంత్రాన్ని జపిస్తే అసలు అందరి దేవతల ఆశీర్వాదం అనేది లభిస్తుంది. ప్రధానంగా తెలియచేసేది శ్రీరామచంద్రమూర్తి, అలాగే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, శివుడు, పార్వతి, ఆంజనేయ స్వామి వారి అనుగ్రహము అనేది ఎక్కువగా పొందగలుగుతారు ఈ రోజు గనక మీరు ఈ ప్రక్రియని ఆచరిస్తే. చిన్న బెల్లముక్క స్వామివారి ఆంజనేయ స్వామి వారి గుడిలో సమర్పించటం, శ్రీరామ శ్రీరామ అని ఆ మంత్రాన్ని జపించటము వలన మనసులో ఉన్నటువంటి సంకల్పము, కోరిక అనేది నెరవేరుతుంది. ఏది పెద్ద పెద్ద పూజాది కార్యక్రమాలు నిర్వహించకపోయినా సింపుల్గా కనీసం ఇదైనా సరే చేయటానికి ప్రయత్నం చేయండి. స్వామివారి అనుగ్రహము అనేది తప్పనిసరిగా పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.